Hello friends, welcome back to our channel. మీరు ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీ బడ్జెట్ లక్షలోపే ఉందా? అయినా పర్లేదు, మీ బడ్జెట్లోనే మంచి బిజినెస్ స్టార్ట్ చేసి బాగా సంపాదించవచ్చు. మరి లక్షలోపు బడ్జెట్లో ఎలాంటి వ్యాపారాలు మొదలు పెట్టచ్చో అనే విషయాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. చాలామందికి సొంతంగా బిజినెస్ చేయాలనే కోరిక అయితే ఉంటుంది. అయితే కుటుంబ అవసరాలు, తగినంత పెట్టుబడి లేకపోవడం, వ్యాపారాలపై సరైన అవగాహన లేకపోవడం వంటి వివిధ కారణాలతో వెనుకడుగు వేస్తూ ఉంటారు. సాధారణంగా ఒక బిజినెస్ మొదలు పెట్టాలంటే లక్షల రూపాయలు పెట్టుబడి అవసరమవుతుందని భయపడేవారు చాలామందే ఉంటారు. కానీ తక్కువ పెట్టుబడితోనూ తమ సామర్థ్యాలకు తగిన విధంగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న లక్ష బడ్జెట్లోనే ఎలాంటి బిజినెస్ మొదలు పెట్టచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. లక్షల బడ్జెట్లో ప్రారంభించగల వ్యాపారాల్లో కేఫ్ బిజినెస్ ఒకటి. తో మీరు బిజినెస్ ప్రారంభించవచ్చు. మొదటిగా స్థిర వ్యయాలను తగ్గించుకునేందుకు సెల్ఫ్ సర్వీస్ ఆఫర్ చేయాలి. దీని ద్వారా సర్వర్ల జీతాల ఖర్చు తగ్గుతుంది. ఫుడ్ ట్రక్స్ ఇప్పుడు పాపులర్ అవుతున్నాయి. ప్రధానంగా నేటి తరం యువత వీటిని ఎక్కువగా ఆదరిస్తూ ఉంది. మీరు లక్షలోపు పెట్టుబడితో బిజినెస్ చేయాలని ఆలోచిస్తుంటే ఫుడ్ వ్యాన్ బిజినెస్ లేదా ఫుడ్ ట్రక్ బిజినెస్ అనేది ఒక మంచి ఐడియా. ప్రస్తుత రోజుల్లో మంచి డే కేర్ సెంటర్లకు హై డిమాండ్ ఉంది. అందుకే లక్షలోపు బిజినెస్తో చిన్నారుల కోసం డే కేర్ సెంటర్ తెరవడం అనేది ఒక మంచి ఆలోచన కూడా. ఇందుకు మీకు కావాల్సింది సరిపడా స్థలం, డే కేర్ కోసం లైసెన్స్, పిల్లల భద్రత, రక్షణ కోసం ఉండాల్సిన బేసిక్ ఫెసిలిటీలు కలిగి ఉండాలి. దాంతోపాటు కొంత ప్రచారం చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తక్కువ బడ్జెట్లో అంటే ఫుడ్ ఫుడ్ కేటగిరీ బిజినెస్ పరిశీలించవచ్చు. దీనిని మీరు ఇంటి నుంచే లేదా ఏదైనా కిచెన్ రెంట్కు తీసుకుని నడిపించవచ్చు. అలాగే మీరు జొమాటో, స్విగ్గీ వంటి యాప్స్ ద్వారాను ఆర్డర్లు పొందొచ్చు. సప్లైతో పార్టీ ఆర్డర్లు తీసుకోవచ్చు. కిచెన్తో పాటు కొంత ప్రచారం చేసుకోవడం అనేది స్మార్ట్ ఐడియాగా చెప్పాలి. మీరు లక్షలోపు బడ్జెట్లో బిజినెస్ చేయాలనుకుంటుంటే మీకు పూల దుకాణం బిజినెస్ ఒక మంచి ఆలోచనగా చెప్పాలి. ఫ్లవర్ షాపులకు ఎలాంటి అడ్డంకులు ఉండవు. మంచి లాభాలు సైతం వస్తాయి. మీరు నేరుగా రైతుల నుంచే పూలు కొనుగోలు చేయొచ్చు లేదా హోల్సేల్ మార్కెట్ల నుంచి తీసుకోవచ్చు. అంతేకాకుండా లక్షలోపు పెట్టుబడితో ప్రారంభించగల ఇంకొక మంచి business idea home made products వ్యాపారం. ఈ బిజినెస్లో మీరు పికిల్, హోమ్ మేడ్ పాపడ్లు, మసాలా పొడులు, ఆర్గానిక్ సబ్బులు, క్యాండిల్స్ వంటి వస్తువులను తయారు చేసి అమ్మచ్చు. ప్రస్తుత రోజుల్లో హెల్త్కు ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో ఇటువంటి సహజ ఉత్పత్తులకు డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. మీరు సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపులు, స్థానిక మార్కెట్ల ద్వారా మీ ఉత్పత్తులకు మార్కెట్ను ఏర్పరచుకోవచ్చు. మంచి నాణ్యతను ఉంచడమే కాకుండా ఆకర్షణీయమైన ప్యాకేజింగ్ ద్వారా కస్టమర్లను ఆకర్షించవచ్చు. ఇదొక తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభాలు ఇచ్చే బిజినెస్గా చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.